Hello viewers, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? Please like my video, subscribe to my channel. బోనాల పండుగ రోజు మేము చేసిన వంటకాలు, స్పెషల్ డిషెస్. ఆ రోజు ఇంకా టెంపుల్కి వెళ్ళి బోనం అంతా సమర్పించిన తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత మేము చేసిన వంటకాలు. అసలు ఆ రోజైతే మా బాబు చికెన్ కావాలని ఫుల్ గొడవ చేశాడు. ఇంకా వాడి కోసం అసలు ఆ రోజు టైం లేకపోయినా కూడా వాడి కోసం పన్నీర్ బిర్యానీ చేయడం జరిగింది. ముందైతే ఇంటికి రాగానే ఆల్రెడీ నేను బొబ్బర్ల గారెలు చేస్తున్నాను. అవి మిక్సీ పట్టేసి పక్కన పెట్టి వచ్చేసా. ఇంకా రాగానే ఇంకా పిల్లలు ఆకలి అంటూ ఉన్నారు. అసలే 12:30 అయిపోయింది టైం కూడా. ఆయిల్ హీట్ చేసి ఇంకా పిల్లల కోసం అయితే ఫస్ట్ అయితే ఈ బొబ్బర్ల గారెలు చేసి ఇచ్చాను. చాలా బాగున్నాయి తెలుసా. వెల్లుల్లి ఎక్కువ వేయటం వల్ల చాలా మంచి ఫ్లేవర్ వచ్చింది. వెల్లుల్లి, పచ్చిమిర్చి, అల్లం అవి జీలకర్ర వేసి మిక్సీ పట్టి అందులో బొబ్బర్లు వేసి మళ్ళీ మిక్సీ పట్టి ఇలా వేస్తున్నాను. అగో మా బాబు తింటూ వాడు ఆకలిగా ఉందని ఇంకా వాళ్ళకి వేస్తున్నాను. ఆల్రెడీ గుడిలో పులిహోర పెట్టారు, చాలా బాగుంది అది కూడా. ఇది ఇప్పుడైతే ముందైతే గారెలు చేసిన తర్వాత వాళ్ళు వేడి వేడిగా ఇంకా గారెలు అలాగే తినేశారు. అందులోకి ఇంకా నేను కొబ్బరి చట్నీ చేద్దాం అనుకున్నాను, కానీ ఇంకా వేడిగా వాళ్ళు ఆకలి మీద ఉన్నారు. అందులోనే మళ్ళీ నేను పచ్చిమిర్చి అవన్నీ వేసాను కాబట్టి ఇంకేమి నాకు కూడా ఏమి వేసుకోవాలనిపించలేదు చట్నీ. ఇంకా చాలా బాగున్నాయి ఈ బొబ్బర్లతో చేసినవి, ఇంకా టేస్ట్ మాత్రం చాలా బాగా వచ్చింది. ఆయిల్ కూడా బెనిఫిట్ ఏంటంటే ఇప్పుడు మనం మినపగుళ్ళతో చేసినవి ఎక్కువ ఆయిల్ పీల్చుకుంటుంది, ఇలా బొబ్బర్లతో ఎక్కువ ఆయిల్ పీల్చుకోదు. ఎప్పుడైనా సరే వాటర్ ఎక్కువ పోసి మిక్సీ పట్టినాం అనుకో ఆయిలీ ఆయిలీగా ఉంటుంది, అస్సలు ఆయిల్ పీల్చుకోదు. చాలా బాగుంటాయి, తప్పకుండా ట్రై చేయండి. ఇంకా వడలు అయితే పిల్లలు తినేస్తున్నారు. అలాగే నేను బిర్యానీ కోసం బాస్మతి రైస్ కడిగి పెట్టాను. అలాగే అల్లం వెల్లుల్లి పేస్టు, పన్నీరు నేనే ఇంట్లో రెడీ చేస్తాను. ఎలా చేయాలనేది మరొక వీడియోలో చూపిస్తాను. బిర్యానీ మసాలా అప్పటికప్పుడు ఇవన్నీ కూడా ప్రిపేర్ చేసుకున్నాను. ఎందుకంటే నాకు ఏదైనా సరే ఫ్రెష్గా వేస్తేనే చాలా బాగుంటుంది, మసాలా కానీ అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ. నేను ఒక కుక్కర్, స్టీల్ కుక్కర్ తీసుకున్నాను. ఆల్రెడీ మా పిల్లలే బ్రౌన్ ఆనియన్స్ వేయించారు. నేను గారెలు తిని కాసేపు రిలాక్స్ అవుతుంటే ఇంకా ఆనియన్స్ కట్ చేసి ఇచ్చాను, వాళ్ళే వేయించారు. మొత్తం మాడగొట్టారు ఇక్కడ బ్రౌన్ ఆనియన్స్ వేయించడానికి. ఇప్పుడు ఆ కుక్కర్లో ఆయిల్ వేసుకున్న తర్వాత కొన్ని బ్రౌన్ ఆనియన్స్ ఇందులో వేసి పచ్చిమిర్చి, ఇందులోనే మళ్ళీ కొంచెం బిర్యానీ ఆకు ఉంటుంది కదా, బిర్యానీ ఆకు 2 లవంగాలు వేసాను. కొత్తిమీర పుదీనా వేసుకున్న తర్వాత మనం పన్నీర్ ఇట్లా కట్ చేసి పెట్టుకున్నాం కదా. పన్నీరు ఇప్పటికిప్పుడు ఏం చేయలేదు, నేను ఇంతకు ముందు చేసి పెట్టుకున్నాను 2 డేస్ బ్యాక్. ఈ పన్నీరు చాలామంది మళ్ళీ సపరేట్గా వేయించుతారు, అవసరం లేదు, ఇందులో వేసి వేయించామంటే మంచిగా కలర్ వస్తుంది. ఇక్కడ కారము, అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకొని కాస్త ఫ్రై చేసుకోవాలి. తర్వాత బిర్యానీ మసాలా కూడా వేసుకోవాలి.
బిర్యానీ అసలు పిల్లలకు ఈ రోజుల్లో బిర్యానీ అంటే ఎంత పిచ్చి పట్టిందో అసలు. వాళ్ళు బిర్యానీ బిర్యానీ, మా బాబు అయితే చికెన్ బిర్యానీ చేయమని గొడవ. ఇక్కడ బిర్యానీ మసాలా వేసాను, సాల్ట్ వేసాను. అసలు నాకైతే 2011 వరకు కూడా బిర్యానీ అంటే ఏంటో కూడా తెలియదు. ఆఫ్టర్ మ్యారేజ్ తర్వాతనే నాకు బిర్యానీ గురించి తెలిసింది. అంతకుముందు ఈ బిర్యానీ అంటే ఏంటో కూడా తెలియదు. కానీ ఇప్పుడు పిల్లలు అలా ఉన్నారా? ఇక్కడ మళ్ళీ పుదీనా కొంచెం వేసుకున్నాను. ఇది మొత్తం అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసినాక పెరుగు వేసుకోవాలి. స్టవ్ ఆన్లో ఉన్నప్పుడు పెరుగు వేయకూడదు, ఎందుకంటే ఆ పెరుగు అనేది ఇక్కడే విరిగిపోయినట్టు అవుతుంది. మనం రైస్ వేసినాక వేస్తే మంచిగా రైస్కి పట్టేస్తుంది. ఎప్పుడైనా సరే నేను చికెన్ బిర్యానీ అయినా ఏదైనా సరే స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత పెరుగు వేస్తాను. అది విరిగిపోయి ఇంకా వాటరీ వాటరీగా అవుతాయి, అందుకని చెప్పేసి నేను వేయను. మళ్ళీ ఇంకొక బౌల్లోకి వాటర్ తీసుకొని, ఇది దమ్ బిర్యానీ కాబట్టి ఇందులోనే కొంచెం షాజీరా, బిర్యానీ మసాలా, అలాగే కొంచెం ఆయిల్, పుదీనా, అవన్నీ పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు. బిర్యానీ లీవ్స్ వేసుకొని ఈ వాటర్ అంతా మరిగించుకోవాలి. ఇందులోనే తగిన సాల్ట్ కూడా వేసుకోవాలి. రైస్కి తగినంత సాల్ట్ వేసుకున్న తర్వాత మనం కడిగి నానబెట్టుకున్న బాస్మతి రైస్ ఏవైతే ఉన్నాయో ఇందులో వేసుకోవాలి. అసలు తెలిసి ఎంత టేస్టీగా ఉందంటే బిర్యానీ చాలా బాగుంది. కానీ బిర్యానీలు చేసినప్పుడు హెవీగా తినాల్సి వస్తుంది, అందుకే నేను చాలా తగ్గిస్తాను. చేసినామా అంటే తినాలనిపిస్తుంది కదా. ఇప్పుడైతే అది మొత్తం రెడీ అయిన తర్వాత ఇంకా ఈ రైస్ అందులో వేసేసుకోవడమే. కుక్కర్ కాబట్టి అసలు దమ్ అనేది బయటికి పోదు, ఈజీగా అయిపోయింది. అసలు నాకు ఇది చేసేసుకొని ఇంకా కాసేపు రిలాక్స్ అయిపోయాను. టైం సెట్ చేసుకుని సిమ్లో పెట్టేసుకోవడమే. మనం ఏదైనా బౌల్లో చేస్తే ఏంటంటే అది దాని నుంచి పొగ బయటికి పోకుండా ఏమేమో చేయాలి. అదే కుక్కర్లో చేసుకున్నాం అనుకో అలాంటి సమస్య ఏముండదు. ఇలా లేయర్ లేయర్ ఇది వేసేసుకొని నేను కొంచెం అది బిర్యానీ గ్రేవీ పక్కకని రైస్ వేసాను, ఎందుకంటే అడుగు భాగంలో ఉన్నదనుకో మాడిపోయినట్లు అవుతుంది. అందుకని కొంచెం రైస్ అడుగున వేసి దానిపైన మనం చేసుకున్న పన్నీర్ది గ్రేవీ వేసాను. ఒక లేయరు కొత్తిమీర, పుదీనా, బ్రౌన్ ఆనియన్స్, గీ వేసేసుకొని మళ్ళీ ఇంకొస్త రైస్ వేసుకొని మళ్ళీ గీ, పుదీనా, మళ్ళీ బ్రౌన్ ఆనియన్స్ వేసుకొని ఇంకా కుక్కర్ పెట్టేసుకోవడమే. చాలా టేస్టీగా చాలా బాగుంది. ఎప్పుడు చికెన్ బిర్యానీ కాదు, అన్ని వెజిటేబుల్స్ కూడా వేసుకోవచ్చు. ఇంక ఇందులో మష్రూమ్ వేద్దాం అనుకున్నాను, కానీ మష్రూమ్ లేకపోయే ఇలా చేసేసాను. చాలా టేస్టీగా అయితే చాలా బాగుంది. నేను మా చిన్న బాబు కోసమే, వాడు అసలే చికెన్ కావాలని అడిగాడు, మేము నాన్ వెజ్ వండట్లేదని చెప్పేసి వీడిని కూల్ చేయడానికి ఈ బిర్యానీ అయితే చేయడం జరిగింది. ఇంకా చాలా బాగా ఎంజాయ్ చేస్తూ తిన్నాడు. మళ్ళీ వీడికే పన్నీర్ అంతా కూడా వాడికే వచ్చేసింది.
ఒకరికేమో చికెన్ అంటే ఇష్టం, ఒకరికేమో వెజిటేరియన్ అలా ఉన్నారు ఇంట్లో. ఈ విధంగా అయితే మేము ఇంకా నెక్స్ట్ ఏం చేసామంటే అది కూడా చూపిస్తాను. ఆ రోజు ఈవినింగ్ మేము బయటకు వెళ్దాం అనుకుంటే వర్షం పడింది. ఇంకా వర్షం పడింది ఏం చేయాలని చెప్పేసి అప్పుడు కూడా ఇంకా ఈవినింగ్ పూజ అనంతరం మళ్ళీ ఒక స్పెషల్ డిష్ అయితే చేయాల్సి వచ్చింది. ఇంకా ఆ రోజు కూడా మొత్తానికి ఆ రోజు వంటల్లోనే మునిగిపోయినంత పని అయిపోయింది నాకు. బిర్యానీ అయితే తింటున్నాను, చాలా టేస్టీగా చాలా బాగుంది. ఎందుకంటే అంటే నేను అన్ని వెజిటేబుల్స్తో పాటు పన్నీర్ వేస్తాను, కానీ ఓన్లీ పన్నీర్ చేయడం చాలా తక్కువ టైం అనమాట. ఎప్పుడో కానీ చేయను పన్నీర్ ఓన్లీ. నాకు అన్ని వెజిటేబుల్స్తో వేసుకుని చేస్తేనే బాగుంటుంది అనుకునేది, కానీ ఓన్ పన్నీర్గా చేస్తే కూడా చాలా బాగుంది. మా ఇంట్లో కొంచెం ఇద్దరు వెజిటేరియన్ కాబట్టి అప్పుడప్పుడు పన్నీర్ చేస్తాను, కానీ వాళ్ళే తింటారు. తప్పకుండా ట్రై చేయండి, చాలా సింపుల్గా. చూడండి ఎంత టెండర్గా కుక్ అయిందంటే పన్నీరు. మనం ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు పన్నీర్ అనేది, ఎంత సింపుల్గా చేసుకోవచ్చు. పన్నీర్ అయితే ముక్క లేకుండా మా చిన్న బాబాయ్ కావాలని అడుగుతున్నాడు. ఇక్కడ చూడొచ్చు, మళ్ళీ ఈవినింగ్ వర్షం పడింది. మేము 6కి బయటికి వెళ్దాం అనుకున్నాను, కత్తం ఇంకా వర్షం పడేసింది. ఏం చేయాలని అర్థం కాక కొంచెం గారెల పిండి కొంచెం ఉండే, అలాగే ఇంకా అవి కొంచెమే ఉంది, మిర్చి బజ్జీలు కూడా ఉన్నాయి, అంటే బజ్జీ మిరపకాయలు ఉన్నాయి ఇంట్లో. సరే అని చెప్పేసి ఇంకా అప్పుడు మళ్ళీ ఇంకా నైట్ ఏమీ తినకుండా ఓన్లీ ఇవే తిన్నారు. ఇంకా 7కి అట్లా చేశాను, ఇంక ఇవి తినేసి పడుకున్నారు ఇక అందరూ. బాగా మా పిల్లలైతే ఫుడీ అన్నమాట, ఎప్పుడు ఏదో ఒకటి ఉండాలన్నట్టుగా ఉంటుంది. ఇంకా వర్షం పడడం వల్ల సరేలే ఇది ఎట్లాగ ఉంది కదా, మళ్ళీ నెక్స్ట్ డే ఫ్రిడ్జ్లో పెట్టి చేయడం ఎందుకని చెప్పేసి ఇంకా చేసేసాము. ఇంకా వీళ్ళు కూడా గ్యాస్ పక్కన ఉండి మేము వేస్తాం బజ్జీలు అని చెప్పేసి ఓ గోల గోల చేశారు. అదేమో కొంచెం సీడ్స్ లోపల ఉన్నా కూడా అవి ఎక్కడ పాటమని పేలుతాయని నా భయం. ఈ విధంగా అయితే మేమైతే బోనాల రోజు ఇంక ఇంట్లోనే ఉండిపోయాము, ఎటు వెళ్ళకుండా. వెళ్దామనేసరికి వర్షం పడేసరికి ఇంక ఇలా వంటల్లో మునిగిపోవాల్సి వచ్చింది. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్లో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching. Please support me.